ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. సమస్యలు లేని వ్యక్తులే కనిపించరు. పైగా ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో ప్రతీది ఓ సమస్యగానే పరిగణించబడుతుంది. సమస్యల పరిష్కారానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినా సమస్యలకు కొన్నిసార్లు పరిష్కారం లభించదు. మరి ఈ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి, మార్గాలేంటి అని ఆలోచిస్తే పెద్దలు కొన్ని సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. అటువంటి వాటిల్లో ఒకటి కులదేవతల ఆలయాల సందర్శన. కులదేవతల ఆరాధన ముందు మనం కులదేవతలు అంటే ఎవరో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి కుటుంబానికి ప్రాథమికంగా ఓ దేవత ఉంటుంది. ఆ దేవతనే వంశదేవతగా, కులదేవతగా ఆరాధిస్తారు. పూర్వీకుల కాలం నుంచి ఈ ఆచారం కొనసాగుతూ వస్తోంది. ఉదాహరణకు కొంతమంది గ్రామాల్లో దేవతను ప్రతిష్ఠించి కులదేవతగా ఆరాధిస్తూ ఉంటారు. వంశపరంగా ఆరాధన కొనసాగుతూ రావాలి. మనకు ఇష్టమైన దైవం వేరు, కులదేవత వేరు. కులదేవత దర్శనం తరువాతే ఇష్టదైవ దర్శనం చేసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కులదేవతలను సరైన పద్ధతిలో ఆరాధిస్తే సమస్యలు తప్పకుండా తొలగిపోతాయని, ఇష్టదైవం కూడా సహకరిస్తుందని పండితులు చెప్తున్నారు. కులదైవాన్ని ఎలా ఆరాధించాలో తెలుసుకుందాం ఇప్పుడు. కుటుంబ దేవత పురుష దేవత అయితే అమావాస్య రోజుల్లో కులదేవత ఆలయాన్ని సందర్శించాలి. దర్శనానికి వెళ్ళే సమయంలో అరటాకు, 9 కొబ్బరికాయలు, పచ్చి బియ్యం తీసుకొని వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి 9 కొబ్బరికాయలను కొట్టిన తరువాత అరటాకులో పచ్చిబియ్యం వేసి కొబ్బరికాయలను అందులో ఉంచి నైవేద్యం పెట్టాలి. ఆ తరువాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కరించుకోవాలి. నైవేద్యం సమర్పించిన తరువాత మీ కోరికను ఆయనతో చెప్పుకోవాలి. అదే మీ కులదేవత స్త్రీదేవత అయితే పౌర్ణమి రోజున కుటుంబంతో కలిసి ఆలయానికి వెళ్ళాలి. 9 కొబ్బరికాయలను ఆలయం ముందు కొట్టి అరటాకులో బియ్యం పోసి కొబ్బరి చిప్పలు ఉంచాలి. ఆకు ముందు దీపం వెలిగించి పూజించాలి. ఆ తరువాత కోరికను కులదేవత ముందు ప్రస్తావించాలి. ఇలా చేయడం వలన ప్రార్థనలు ఫలిస్తాయని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. కులదేవతను తలుచుకున్న తరువాత ఇష్టదేవతను తలుచుకోవాలి అన్నది నియమం. అయితే ఇప్పుడు ఉన్న ఈ ప్రపంచంలో కులదేవతల గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కొన్ని ప్రాంతాల్లోనే ఈ ఆచారం నేటికీ కొనసాగుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.